దాన్ని ఏ విధంగా మోటివేట్ చేయాలి ఏ విధంగా ప్రజల్లో అవేర్నెస్ తేవాలి ఇవన్నీ కూడా వర్కౌట్ చేయండి ముందు మీటింగ్ కు ఈ మీటింగ్ కు డిఫరెన్స్ చూశారు నెక్స్ట్ మీటింగ్ లో ఈ స్ట్రక్చర్ కూడా లేకుండా క్వశ్చన్ ఆన్సర్స్ వస్తాయి ఒకటి చెప్పి దాని మీదనే డిబేట్ జరుగుతుంది ఎందుకు చేయలేకపోయారని ఆ టైప్ ఆఫ్ ఇన్నోవేటివ్ మెథడ్స్ పోదాం ఎవరైతే లాస్ట్ పర్ఫార్మెన్స్ వచ్చారో వాళ్ళ గురించి డిస్కస్ చేద్దాం తక్కువ డిస్క్ ఇదైతే పర్ఫార్మెన్స్ కాంపిటేటివ్ స్పిరిట్ నాటే జీవన్ నుంచి కించపరచాలని కాదు ఓవరాల్ గా ఇవన్నీ చేద్దాం చేసి మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిద్దాం ఇట్ ఈస్ పాజిబుల్ అందుకని ఐ వాంట్ ప్రూవ్ ఇట్ నేను అందుకే సిఎస్ గారు కూడా ఎప్పుడు చెప్తా ఉంటాను ఎక్కడ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఫెసిలిటేట్ చేయడం వాళ్ళని ఎంకరేజ్ చేయడం మా బాధ్యత చేసిన తర్వాత పుచ్చుకోవడం మీరు మీ అందరి రెస్పాన్సిబుల్ మీకు అందరికి సామర్థ్యాలు చాలా ఉన్నాయి హ్యూమన్ బీయింగ్స్ ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఉన్నాయి గుంటూరులో అతను ఇప్పుడు డ్రోన్ ద్వారా హెలికాప్టర్ తయారు చేసే పరిస్థితి వచ్చారు లేకుంటే ఒక అతను యాప్ డెవలప్ చేసే పద్నాలుగు ఏళ్లలో నైన్టీ సిక్స్ పర్సెంట్ అక్యురసీ హార్ట్ హెల్త్ ఇవన్నీ కూడా రాను రాను ఇంకా చాలా వస్తాయి వీఆర్ గోయింగ్ ఇదే ఇవేటివ్ వే ఐ వాంట్ ఇన్స్పైర్ పీపుల్ అల్టిమేట్ గా టూ జీరో ఫోర్ సెవెన్ కి ప్రపంచం మొత్తం తెలుగు వాడు నెంబర్ వన్ గా ఉండాలి భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్ ఏదంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి అది సాధ్యం మనం చేస్తాం దానికి అందరూ కూడా కలిసి రావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఎక్సలెంట్ పార్టిసిపేషన్ బాగా ప్రిపేర్ అయ్యారు మళ్ళీ నెక్స్ట్ మూడు నెలల తర్వాత మళ్ళా కలుద్దాం మధ్యలో జిల్లా ప్రజలు కలుద్దాం ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఓకే ఐ నో ఆల్ ఆఫ్ యూఆర్ వెరీ టైర్డ్ సో ఐ డోంట్ వాంట్ టు టేక్ ఎనీ ఎనీ ఐ డోంట్ వాంట్ టు టాక్ మచ్ ఐ రిక్వెస్ట్ దినేష్ టు ప్రపోజ్ వాట్ ఆఫ్ థ్యాంక్స్ హానరబుల్ చీఫ్ మినిస్టర్ అదే కాకుండా వన్ అనౌన్స్మెంట్ నాలాది పాద్దంతా కూడా ఉంటే వన్ సెటిల్మెంట్ రేట్ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది నో ఇంట్రెస్ట్ నో పెనాల్టీ దాని ప్రకారం కట్టేస్తే అడ్ క్లోజ్ చేస్తాం అది కూడా మీరు అందరూ కూడా గైడ్ చేయండి దాంట్లో ఇంకెక్కడ అనుమానం అవసరం లేదు ఆ రోజు ఏ రేట్ ఉందో ఆ రేటే కరెక్ట్ చేస్తాం దాని మీద ఇంట్రెస్ట్ లేదు పెనాల్టీ లేదు ఓకే చీఫ్ మినిస్టర్ సెక్రటరీ Uh, principal secretary secretaries and additional secretaries of uh, chief minister's office special chief secretaries principal secretaries hods and all my fellow colleagues a very uh, good evening to you all two days 22 hours straight 600 slides around 150 district uh, specific issues discussed more than 100 resolved what a rally sir it's really a phenomenal experience uh, for for the first time for the collectors who Presented their district growth plan sitting on a hot seat, and uh, preparing for this conference itself, it's a learning experience which no academy can uh, teach us. And especially with the help of our learned uh, our uh, secretaries, for the zonal uh, zonal secretaries as well as the district secretaries, it was a great learning opportunity. So, I request the Honorable CM to guide us in all the uh, in the progressive track and correct us if you are off track. And uh, it's an enriching and learning experience uh, from the wisdoms of Honorable CM and all the senior ministers and uh, secretaries. Uh, in a nutshell, sir, uh, what we learned is backwardness of region is an option. The legacy issues are created by those who led us. Thinking differently is the need of the heart, problem solving and improvise the existing system if it is working, and innovate and change if it is not working. With a careful validation, wealth create creation and distribution to the deserved people's first concepts. So in a nutshell, these three we learned, sir. And my special thanks to uh, Honorable Revenue Minister, garu and uh, again the Chief Secretary DGP of the state, Special uh, CSR Revenue, sir, CCLM, and the Principal Secretary Planning, sir, and the GAD uh, Principal Secretary, sir, for having organized this uh, uh, wonderful planning activity. అండ్ ఎస్పెషల్లీ ద ప్రోటోకాల్ అండ్ సపోర్టింగ్ స్టాఫ్ ఫర్ కీపింగ్ ద కాన్ఫిడెన్స్ గో ఆన్ వితౌట్ ఎనీ క్లెచ్ెస్ ఫైనజ్ విత్ స్మాల్ డైలాగ్ సర్ అద్భుతం జరిగినప్పుడు ఎవరు గుర్తించరు జరిగినాక గుర్త గుర్తించాల్సిన అవసరం ఉండదు సో ఐ ఆర్ బిగా ఆఫీసర్స్ భవిష్యత్తులో జ్ఞాపకం పెట్టుకుంటారు

I am telling you again and again, all of you, by do 2047, Indians will be number one community globally. Among them, 33% Telugu community. India will be number one or two. There is no doubt about it. Nobody can beat us. దట్ ఈస్ ది స్ట్రెంగ్ ఆఫ్ ఇండియన్స్ ఇండియన్ వ్యూ హన్హెరిటెడ్ ఐఎమ్ టెలింగ్ యూ మీరు ఇంకా ఆలోచనే వదిలేండి మీరు ప్రపంచం మొత్తం గుర్తిస్తున్నారు ఆ పరిస్థితి వచ్చేసారు ఒకప్పుడు నేను మాట్లాడితే నేను చెప్పాను మీరు కొంతమంది గుర్తు పెట్టుకోవాలి ఒక స్విట్జర్లాండ్ మంత్రి వచ్చాడు నేను ఇది మాట్లాడితే ప్రెస్ లో చెప్పాడు ఏమని మా దేశం ఆయన పిచ్చోడు ఏదో అడుగుతున్నాడు చీఫ్ మినిస్టర్ అయినా మా దేశంలో జైల్లో పెడతారని చెప్పాడు చెప్పాడు నాడు అందరూ నన్ను అపోజిషన్ పట్టుకున్నప్పించాలే దెన్ తర్వాత అతను ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు అందరూ నన్ను అపోజిషన్ పట్టుకున్నప్పించాలే దెన్ తర్వాత అతను ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు నేను దావోసు పోతే సారీ చెప్పాడు ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఇండియా అంటే ఏంటని అంటే ఇండియా అంటే ఒకప్పుడు ఎవడు గుర్తించేవాడు కాదు సింగపూర్ పిఎం వచ్చాడు గోచ వచ్చి మేము ఇద్దరు కారులో పోతున్నావు ఎన్ని మాట్లాడుతున్నాం మాట్లాడుతూ అన్నాడు నువ్వు చాలా ఆప్టమిస్ట్గా అన్నాడు కాదండి ఐఎమ్స్ రియలిస్ట్ని నేను చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ఇండియా ఈజ్ గోయింగ్ టు హెచ్ఎవ్ అని చెప్పాను యు ఆర్ హ్యావింగ్ కాన్ఫిడెన్స్ ఐ డోంట్ హెవింగ్ కాన్ఫిడెన్స్ అన్నాడు ఓకే ఛాలెంజ్ అంటే చూద్దాం అన్న నేను మళ్ళీ నేను ఎక్కువ రెగ్యులర్గా పోతా ఉంటాను సింగపూర్కి మళ్ళీ పోయినప్పుడు సారీ Now I am seeing what India. Nobody believed, I am telling you. Now everybody is believing globally. You move forward. Thank you, sir. Thank you so much. You best. Good luck. Requesting all, all the officers